విజయనగరం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి నైతిక బాధ్యత అని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటితో పాటుగా చుట్టుప్రక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. విజయనగరంలో స్థానిక ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థలు నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఆవరణంలోని మొక్కలను నాటారు. ఐటీఐలోని ల్యాబ్లు, తరగతి గదులను పరిశీలించారు. విద్యార్థులు నిరుపయోగ వస్తువులతో రూపొందించినటువంటి కళాకృతులను తిలకించి అభినందించారు. ఇక ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, మంచి గాలి, చక్కని ఆహారం మనకు అందాలంటే పర్యావరణ పరిరక్షణతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా ముఖ్యమని స్పష్టం చేశారు. ప్లాస్టిక్, ఇతర రసాయన పదార్థాల కారణంగా పరిసరాలు విషపూరితంగా మారుతున్నాయని చెప్పారు. జిల్లా కలెక్టర్ రామసుందర్ రెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛత ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని పిలుపునిచ్చారు. పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛత గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకే ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు.
ఇక్కడ ఉంటారు, మన పేరెంట్స్ ఇక్కడ ఉంటారు, మన చుట్టాలు ఇక్కడ ఉంటారు. ఇల్లు ఎలాగైతే మనము ఇంటిలో చెత్తని చెత్త బుట్టలో చెత్త బుట్టలో వేస్తాము, మన ప్రదేశాన్ని కూడా పరిశుభ్రం చేయాల్సిన బాధ్యత కూడా మనదే. ఎవడో పనోడు వస్తాడు, లేకపోతే మన గ్రీన్ అంబాసిడర్ వస్తారు, వాళ్ళు చెత్త క్లీన్ చేస్తారు అనేది మీరు పెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే మనలాగే. మనం బాధ్యతగా వేస్ట్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగలిగితే ఒక అందమైనటువంటి ప్రదేశం కింద మనం మారుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. కూర్చోం, రకరకాలైనటువంటి జబ్బులు వస్తున్నాయి. చిన్న చిన్న డిసీజ్ వేరే దేశం నుంచి వస్తే, వైరస్ వస్తే వెంటనే మన దగ్గరకు వచ్చేస్తుంది. ఎందుకు వస్తుందంటే మనకి ఇమ్యూనిటీ రావాలి, ఇమ్యూనిటీ ఉండట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి బ్యాక్టీరియాలని దీంట్లో మనం ఫైట్ చేస్తున్నాం. సో అందుకే సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నీడ్స్.
చేస్తున్నారు. ఆ ఎక్విప్మెంట్ మీద కంప్లీట్ అవగాహన చేసుకున్నారంటే మీకున్నంత డిమాండ్ ఎవరు? ముందు ఏదైతే వైట్ కలర్ రెవల్యూషన్ వచ్చిందో, ఇప్పుడు మళ్ళీ బ్లూ కలర్ రెవల్యూషన్. ప్రపంచం అంతా డిమాండ్ ఉంది. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొవైడ్ చేస్తుంది. దానికి తోడు సీఎం గారు ఏం చెప్తున్నారు, ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త, ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి అని చెప్తున్నారు. ప్రతి ఎంటర్ప్రెన్యూర్ పెద్ద ఇండస్ట్రీ కట్టి పెద్ద ఫ్యాక్టరీస్ కట్టారని కాదు, ఎంత చిన్నదైనా కూడా సెల్ఫ్ గా టెక్నాలజీ వాడుకొని సర్వీసెస్ ఇవ్వగలిగే వ్యక్తి ఎంటర్ప్రెన్యూర్. మన ఇంట్లో మనం ఒక ఏసీ రిపేర్ చేసే ఎక్విప్మెంట్ మొత్తం పెట్టుకొని మన ఇంట్లో పెట్టుకున్నా కూడా మనం ఎంటర్ప్రెన్యూర్. సో మనం టాటా బిర్లాలో అమెరికాలో పెద్ద పెద్ద యూనిట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎంటర్ప్రెన్యూర్ నీ కాళ్ళ మీద నీకున్న నాలెడ్జ్ వాడుకొని నీ కాళ్ళ మీద నిలబడి నువ్వు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తే డిగ్నిఫైడ్ జీవితం. ఓకే, దీంట్లో ఎన్విరాన్మెంట్ ఎన్నో అవకాశాలు ప్రొవైడ్ చేస్తుంది. ఎవరు కూడా చేతులు పోయేవాళ్ళు కాదు. బ్యాగ్ తీసుకెళ్ళేవాళ్ళు, ఒక నారా బ్యాగ్ తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. అక్కడ ప్లాస్టిక్ బ్యాగ్ ఇవ్వకపోతే.